హాయ్ పిల్లలు, ఈరోజు Pani Pilla కథ ఏంటో తెలుసుకుందాం. ఒకానొక దేశంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి అతని భార్యకు సంతానం లేదు. లేదని వాళ్ళు ఎన్నడూ విచారించడం కూడా లేదు. ఎందుకంటే వారికి మనుషులంటేనే అసహ్యం. ఆఖరికి ఇంటి ఎదుట ఒక బిచ్చగాడు వచ్చినా నానా తిట్లు తిట్టేవాళ్ళు. తిట్లతో పనిజరగకపోతే కొట్టి తరిమేసేవాళ్ళు కూడా. వాళ్ళల్లో దయాధర్మం ఏ కోసానా లేదు. ఈ దంపతులు తమ ఇంటి పనంతా చేయడానికి దూర ప్రాంతం నుంచి ఒక పిల్లను కొనుక్కొచ్చారు. ఆ పిల్ల చేత వాళ్ళు ఇంటి పనంతా చేయించి క్షణం విశ్రాంతి తీసుకోవడానికి వీల్లేకుండా చేసేవారు. ఇంటావిడ మహాకర్కోటకరాలు. Pani Pilla ఊరికే ఉండకుండా ఏవేవో పనులు కల్పిస్తూ ఉండేది. ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ పిల్ల తన దుస్థితి తలుచుకుని ఏడుస్తూ ఉండేది. ఆమె అందమైన పిల్లయితే ఎవరో ఒకరు ఆమెను కొనుక్కుని పెళ్ళాడి ఉందురు. కానీ ఆ పిల్ల అందగత్తె కాదు. అందుచేత ఆమె బతుకున్నంతకాలము ధనికుడి ఇంట నరకయాతన అనుభవించక తప్పదన్నట్టు కనబడింది. ఒకనాడు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మండిస్తూ ఉంది. ఆ ప్రాంతం వాళ్ళు ఎండుగడ్డిని వంట చెరుకుగా వాడేవారు. ఎండుగడ్డిలో అప్పుడప్పుడు వడ్ల గింజలు దొరుకుతాయి. Pani Pilla గడ్డిని పొయ్యిలో పెట్టే ముందు అలాంటి గింజలను తీసి జాగ్రత్తపరుస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె బోలెడు వడ్లు పోగు చేసి దాచుకుంది. ఈరోజు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మంటగా చేస్తుండగా తలబాకిల దగ్గర ఒక వృద్ధుడు వచ్చి, ఆకలి మండిపోతున్నది, బిచ్చం పెట్టు తల్లి అని కేకపెట్టాడు. పనిపిల్లకు ఆకలింటే ఏమిటో బాగా తెలుసు. అందుచేత ఆమెకు బిచ్చగాడి మీద జాలి పుట్టుకొచ్చింది. యజమాని యజమానురాలు ఇంట్లో లేరు. అయినా ఇంట్లో వస్తువులు పైవాళ్లకిస్తే వాళ్ళు తెలుసుకోగలరు. ఇంటావిడికి ప్రతీదీ గుర్తే. అందుచేత Pani Pilla తాను రహస్యంగా పోగు చేసిన వడ్లు తెచ్చి వృద్ధుడి జోలెలో పోసి, ఇల్లు గల వాళ్ళు వస్తారు, నువ్వు త్వరగా వెళ్ళిపోతాత, వాళ్ళు నోళ్ళు చేతులు కూడా మహా చెడ్డవి అన్నది. వృద్ధుడు పనిపిల్లకు ఒక మురిగుడ్డ ముక్క ఇచ్చి, ఎప్పుడు మొహం కడుక్కున్నా ఈ గుడ్డతోనే తుడుచుకో తల్లి, నీకు మేలు కలుగుతుంది అన్నాడు. ఆ ముసలివాడు కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చాడు కదా అని ఆ పిల్ల ఆ మురిగుడ్డను తీసుకున్నది. అదే సమయంలో ఇంటివాళ్లు వచ్చారు. వీడెవడు? వీడికేమైనా ఇచ్చావా? వీడితో ఏం మాట్లాడుతున్నావు అని అడిగారు. నేనేమీ ఇంటి వస్తువులు ఇవ్వలేదు, కావలిస్తే చూసుకోండి అన్నది Pani Pilla. ఇస్తే నా సంగతి తెలీదు అన్నది ఇంటావిడ. కానీ ఆమె వాణ్ణి తనిఖీ చేసే లోపల వాడు కాస్త ఎటో అదృశ్యమయ్యాడు. ఇంటివాళ్లు ముసలివాడు తప్పించుకుపోయాడన్న కోపాన్ని Pani Pilla పైన చూపి ఆమెని చాపచితక తన్నారు.
అటు తర్వాత Pani Pilla స్నానం చేసినప్పుడల్లా తన శరీరాన్ని వృద్ధుడిచ్చిన గుడ్డముక్కతో తుడుచుకునేది. అందులో ఏదో ప్రభావం ఉండి ఉండాలి. ఏమంటే ఆ పిల్ల శరీరం నానాటికి నలుపు విరిగి పచ్చబడసాగింది. రంగుతో పాటు ఆమె ముఖానికి అందం కూడా రాసాగింది. అనాకారిగా ఉండే తమ బానిస పిల్ల నానాటికి అందంగా తయారవడం ఇంటి వాళ్ళు త్వరలోనే తెలుసుకున్నారు. ఈ మార్పుకి ఏదో రహస్యం కారణంగా ఉండాలని వారికి అనిపించింది. ఆ పిల్లని అడిగితే ఆమె చెప్పలేదు. చివరకు ఆమెను వాళ్ళు విపరీతంగా హింసించి వృద్ధుడిచ్చిన గుడ్డముక్క రహస్యాన్ని బయటపెట్టించారు. మరుక్షణమే వాళ్ళు ఆమె వద్ద నుంచి ఆ గుడ్డముక్కను లాగేసుకుని తమ ముఖాల్ని కడుక్కుని దానితో తుడుచుకున్నారు. తమ ముఖాలు అందంగా తయారయ్యాక ఆ తుండుగుడ్డకు ఇతరులకు అద్దెకిచ్చి బోలెడంత డబ్బు చేసుకుందామని వాళ్ళ ఆశ. కానీ వాళ్ళు తమ ముఖాలను అద్దంలో చూసుకుంటే అవి కోతి ముఖాలుగా తయారయ్యాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళ శరీరం మీద రోమాలు, పెద్ద పెద్ద తోకలు పెరగసాగాయి. వాళ్ళిద్దరూ అవమానంతో కుంగిపోయి ఊరి అవతల ఉండే అరణ్యానికి పారిపోయారు. వారి సంపదకు పనిపిల్లే అధికారిని అయింది. అప్పుడామె చక్కనిది కూడా కనుక ఊళ్ళో ఉండే ఒక సంపన్న యువకుడు ఆమెను పెళ్ళాడటానికి ముందు వచ్చాడు. ఆ పిల్ల అతన్నే పెళ్ళాడి సుఖంగా జీవితం గడిపింది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.